అందరికీ నమస్కారం. ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి వారి రాశి ఫలాలు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక పురోగతి సాధిస్తారు. దూరపు బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. వృషభ రాశి వారి రాశి ఫలాలు. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. సంతానం విషయంలో శుభవార్తలు అందుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలున్నవి. ప్రముఖులతో పరిచయాలు లాభసాటిగా సాగుతాయి. గృహమున ఆశ్చర్యకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. వ్యాపారాలు విస్తరిస్తాయి. ఉద్యోగాలలో ఉన్నత పదవులు పొందుతారు. మిథున రాశి వారి రాశి ఫలాలు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఉంటాయి. నూతన రుణయత్నాలు కలిసిరావు. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నవి. కుటుంబ సభ్యులతో స్వల్ప వివాదాలు ఉంటాయి. దైవ కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులుంటాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి. కర్కాటక రాశి వారి రాశి ఫలాలు. ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ధన వస్తులాభాలు పొందుతారు. చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో వివాదాలు పరిష్కారమవుతాయి. సింహరాశి వారి రాశి ఫలాలు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. బంధువులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఆర్థిక లావాదేవీలు సంతృప్తినిస్తాయి. నూతన వాహన కొనుగోలుకు అవరోధాలు తొలగుతాయి. వ్యాపారమునకు పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. కన్యారాశి వారి రాశి ఫలాలు. నూతన రుణయత్నాలు చేస్తారు. దూర ప్రయాణాలలో వాయిదా పడతాయి. ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. వృధా ఖర్చులు పెరుగుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు కొంతవరకు అనుకూలిస్తాయి. ఉద్యోగ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. తులారాశి వారి రాశి ఫలాలు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. కొన్ని వ్యవహారాలలో ఆప్తుల సలహాలు పాటిస్తారు. సేవా కార్యక్రమాలకు ధన సహాయం అందిస్తారు. స్థిరాస్తి కొనుగోలుకు అవరోధాలు తొలగుతాయి. వ్యాపార ఉద్యోగాలలో వివాదాలు సద్దుమణుగుతాయి. వృశ్చిక రాశి వారి రాశి ఫలాలు. ఇంటా బయట పరిస్థితులు అంతగా అనుకూలించవు. చేపట్టిన పనులలో వ్యయ ప్రయాసనలు అధికమవుతాయి. ఆకస్మిక ధనవ్యయ సూచనలున్నవి. కుటుంబ సభ్యులతో వివాదాలు కలుగుతాయి. ఆలయాలు సందర్శిస్తారు. వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి. ఉద్యోగాలలో సమస్యలు తొలగుతాయి.
ధనుసు రాశి వారి రాశి ఫలాలు. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. నూతన వాహన కొనుగోలు చేస్తారు. మీ నిర్ణయాలు అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. వ్యాపారమున భాగస్థుల ప్రవర్తన ఆశ్చర్యపరుస్తాయి. పనులు చకచకా సాగుతాయి. ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అందుతాయి. మకర రాశి వారి రాశి ఫలాలు. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తినిస్తాయి. విలువైన వస్త్ర వస్తు లాభాలు పొందుతారు. పాత మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. వ్యాపార వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. ఉద్యోగాలలో అధికారులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. కుంభరాశి వారి రాశి ఫలాలు. సన్నిహితులతో విభేదాలు చికాకు పరుస్తాయి. దూర ప్రయాణ సూచనలు ఉన్నవి. పాత రుణాలు తీర్చడానికి కొత్త రుణాలు చేయాల్సి వస్తుంది. దైవ దర్శనాలు చేసుకుంటారు. కుటుంబంలో కొందరి మాటలు మానసికంగా బాధిస్తాయి. వ్యాపార ఉద్యోగాలలో నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. మీనరాశి వారి రాశి ఫలాలు. చేపట్టిన పనుల్లో శ్రమ పెరుగుతుంది. ఆర్థిక పరంగా సమస్యలు తప్పవు. వాహన ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. దైవ చింతన కలుగుతుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. కుటుంబ సభ్యులతో వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. వ్యాపార ఉద్యోగాలు అంతంత మాత్రంగా సాగుతాయి.